హాయ్ అండి, welcome back to my channel Vijaya vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు అయితే కార్తీక సోమవారం స్వీట్స్ చేస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ గిన్నె ప్రిపేర్ చేసి పెట్టాను. సేమ్యాలు, షుగరు, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్లు అవన్నీ కొలతలతో పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రిపేర్ చేస్తాను. స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకోవాలి. బాండ్లీ పెట్టుకొని చక్కగా సిమ్ములో పెట్టుకోవాలండి. సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలి. మళ్ళీ ఓ పక్క నుంచి పొంగలి చేస్తున్నాను. సోమవారం కదా, ఇది సాయంత్రం పూట చేసిన స్వీట్ అండి. సోమవారం సాయంత్రం పూట చేసిన వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. కుదరలేదు చేయటానికి, ఇంకా అయితే ఈరోజు చేస్తున్నాను. బాండ్లీలో నెయ్యి వేసుకోవాలి. కొంచెం రెండు స్పూన్లు రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్లు లైట్గా వేయించుకోవాలి. నేనైతే నెయ్యి ఎక్కువ ఎక్కువ వేస్తానండి, మీరు మీకు తగినంత వేసుకోండి. నేను జీడిపప్పు కిస్మిస్లు వేపుతున్నాను. లైట్గా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి లైట్గా. సిమ్ములోనేనండి, నేను ఏది చేసినా సిమ్ములో చేస్తాను. ఇవి పక్కన ఒక స్టవ్ మీద పొంగలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కనిపిస్తుంది గిన్నె, పొంగల్ గిన్నె వేపేసాను, తీసాను గిన్నెలోకి. ఇప్పుడు సేమ్యాలు వేయాలి. సేమ్యాలు అయితే నేను ఒక కప్పు తీసుకున్నాను. అది చూసారా, గిన్నెతో ఆ గిన్నెతో తీసుకున్నాను ఒక కప్పు. అవి కూడా లైట్గా వేపుకోవాలి. లైట్గా సిమ్ములోనే పెట్టి వేపుతాను నేను. ఇంకా సిమ్ములో పెట్టి వేపుకొని, ఈరోజు సోమవారం కదా, ఎందుకో చెయ్యాలి అనిపించింది, ఇక చేస్తున్నాను. వేగిపోయినాయి చూసారా, సిమ్ములోనే లైట్గా వేగినయ్యి, చక్కగా వేగినయ్యి. మనం హైలో పెట్టకూడదు. ఇక నీళ్ళు రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఒక్క కప్పు సేమ్యాకి రెండు కప్పులు నీళ్ళు వేయాలి. నేను చూసారా, నేను అదే కప్పుతో రెండు కప్పులు వేసాను. రెండు కప్పులు కరెక్ట్గా సరిపోయిద్ది. మనం ఇంకా అసలు ఏమి వేయ ఎక్కువ తక్కువ వేయ అవసరం లేదు. అదే కప్పుతో రెండు వేస్తే చక్కగా పొడి పొడిగా వస్తుంది సేమ్యా, మెత్తగా సిమడదు, అలా అని పలుకుగా ఉండదు, చక్కగా మీడియంగా ఉంటుంది, బాగుంటుంది. రెండు కప్పులు వేస్తే సేమియా ఉడికిపోయింది చూసారా, సిమ్ములోనే అది చక్కగా ఉడికిపోయింది. సిమ్ములో పెడితే చక్కగా ఉడికిపోయిద్ది. ఇప్పుడు షుగర్ వే వేసుకుందాము. షుగర్ వేస్తాను. చక్కగా ఉడికిపోయింది కదా, మనకి ఇక షుగర్ వేసుకోవచ్చు. షుగర్ వేసినాక ఎక్కువసేపు ఇంకా ఉండదండి సేమియా. ముందే మనకి నేను ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నాను. ఆ ముప్పావు కప్పులో కూడా మళ్ళీ కొంచెం తగ్గించేసాను, ఎందుకంటే షుగరు ఎక్కువ వాడకూడదు కదా అనేసి కొంచెం మళ్ళీ తగ్గించాను. ఒక కప్పు తీసుకుంటే అరకప్పు కూడా తక్కువే వేసుకోవచ్చు.
అది షుగర్ తినేవాళ్ళని బట్టి కరెక్ట్గా అయితే అరకప్పు, షుగర్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం అరకప్పు, చాలా తక్కువ తినేవాళ్ళు అయితే అరకప్పు కూడా తగ్గించే వేసుకోవచ్చు. పక్క నుంచి పొంగలి పాలు పొంగినవి, దాంట్లో బియ్యం వేస్తున్నాను పొంగలికి. ఈరోజు సోమవారం అనేసి సాయంత్రం దాకా ఉన్నాను కదా, ఇక దేవుడి దగ్గర పొంగలి పెడదాం అనేసి పాలతో చేస్తున్నాను. నేను ఎప్పుడు దేవుడి దగ్గరికైనా అదే చేస్తానండి, పాలతో చేస్తాను పొంగలి. ఇంకా ఇక్కడ షుగర్ కూడా ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇప్పుడు దాంట్లో మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇందాక వేసిన నెయ్యి కాక ఇంకా కాస్త నెయ్యి వేస్తున్నాను. నేను నెయ్యి ఎక్కువ వేస్తాను. స్వీటు ఎట్లాంటి స్వీట్ అంటే కొంచెం నెయ్యి నేను ఎక్కువ వేస్తాను. మీరు చూసి వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి అయితే ఎక్కువ ఎక్కువ వాడతాను స్వీట్స్లో. నేనైతే రెండు మూడు స్పూన్లే వేసాను. కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఎల్లో ఫుడ్ కలరు. కొంచెం కలర్ ఉంటుంది అనేసి నేను ఫుడ్ కలర్ వేసాను. అది దేవుడి దగ్గరే పెట్టడానికి ఏం కాదు, మామూలుగా ఇంట్లో వాడుకోవటానికని చేస్తున్నాను ఈ స్వీటు. అందుకని ఫుడ్ కలర్ వేసాను. దేవుడి దగ్గర పెట్టడానికి పొంగలి చేస్తున్నాను. ఇక ఇది ఇంట్లోకి అనేసి ఈ స్వీట్ అయితే చేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసాను. సిమ్ములో అట్లా సిమ్ములో పెట్టుకుంటే మనకి టెన్షన్ పడాల్సిన పని ఉండదు. వేరే పనులు పక్కన ఇంకో స్టవ్ మీద వే చేసుకోవచ్చు. ఏది చేసినప్పటికీ అలా సిమ్లో చేసుకుంటే మనకి హడావుడి లేకుండా ఉంటుంది. పక్క నుంచి పొంగలి కూడా అవుతుంది, ఈ స్వీటు అవుతుంది, అటు పొంగలి కూడా అవుతుంది, రెండు అవుతున్నాయి. ఇక్కడ వచ్చేసి కొంచెం పొరపాటు జరిగింది, వీడియో నిలువుగా వచ్చింది కొంచెం, ఒక ఐదు నిమిషాలు అలాగ వచ్చింది. పొరపాటున అట్లా తీయాలి తీశారు. సేమియా కేసరి అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా సిమ్ సేమియా జీడిపప్పు కిస్మిస్లు ఇందాక వేయించి పెట్టుకున్నాయి వేసేసేయాలి. వేసేసాను. వేసేసి కొంచెం సేపు మళ్ళా అట్లా దగ్గరగా ఉండనిస్తే చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇంకా అసలు ముద్దగానే ఉండదు. కూసేపు అట్లా కలిపెట్టేసేసి సిమ్లోనే ఉంచి అంటే అసలు మనకి ఒకదానికి ఒకదానికి అంటుకోకుండా ఉంటుంది. సేమియా కేసరి అయితే ముద్దగా అసలు ఉండనే ఉండదు, చక్కగా పొడి పొడిగా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఎప్పుడన్నా మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు బయట తెచ్చుకోకుండా ఇంట్లోనే చక్కగా ఇట్లా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు తిన్ తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కొచ్చుకునే బదులు ఇంట్లోనే మనం ఉన్న వాటితోనే స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇట్లా చేసుకొని తినొచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈరోజు సోమవారం కదా అనేసి నేను చేశాను, అయిపోయింది. ఇంకా చూసారా, అదిగో పొడి పొడిగా ఉంది. చక్కగా అట్లా పొడి పొడిగా వచ్చేసిద్ది. మనం కరెక్ట్గా కొలతతో చేసుకుంటే ముద్దగా ఉండనే ఉండదు. నేను కొంచెం నెయ్యి ఎక్కువ వేసాను, మీరైతే తగ్గించి వేసుకోండి. పొంగల్ కూడా అయిపోయింది. ఇంకా పూజ ఇంకా ప్రిపేర్ అవ్వాలి. ఇక ఇవి అయిపోయినాయి. పూజ దగ్గరికి వెళ్తాను, దేవుడి గుడి దగ్గరికి. పూజ కూడా అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసాను, దేవుడి దగ్గర పొంగలి పెట్టేశాను. చక్కగా మనసు తృప్తిగా చేసుకున్నానండి పూజ అయితే. ఈరోజు కార్తీక సోమవారం నాకు చాలా చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం కాబట్టి నేను చాలా మనస్తృప్తిగా చేసుకున్నాను పూజ అయితే. మీ అందరికీ నచ్చితే వీడియో లైక్ చేయండి. చాలా చాలా ఇష్టం నాకు సోమవారం, కార్తీక మాసం ఫస్ట్ సోమవారం నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే అండి, బాయ్ బాయ్, టేక్ కేర్.